V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్స్డ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
మాజీ మంత్రి స్వర్గీయ అన్నాబత్తుని సత్యనారాయణ 32వ వర్ధంతిని తెనాలిలో ఘనంగా నిర్వహించారు. ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన అన్నాబత్తుని సత్యనారాయణ చిత్రపటానికి ఆయన కుమారుడు తెనాలి ఎమ్మెల్యే శివకుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున, రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వరికూటి అశోక్ కుమార్, రాష్ట్ర బీజేపీ నాయకులు పాటిబండ్ల రామకృష్ణలతో పాటు అన్నాబత్తుని సత్యనారాయణ కుటుంబ సభ్యులు, ఆయన సమకాలికులు, స్నేహితులు, ఎమ్మెల్యే శివకుమార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బంధువులు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి సత్యనారాయణ సమాధి వద్దకు చేరుకుని పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఎన్ కళాశాలల అధ్యాపక, అధ్యాపకేతర బృందం పాల్గొని నివాళులర్పించారు.
32 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు అందరూ ఆయన్ని ఇంకా గుర్తించుకొని ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారంటే మనం చూస్తే ఒక కౌన్సిలర్గా స్టార్ట్ చేసుకుని రాజకీయంలో అక్కడి నుంచి మున్సిపల్ చైర్మన్గా వచ్చి తర్వాత ఎమ్మెల్యేగా గెలుచుకొని దాని తర్వాత సివిల్ సప్లైస్ మంత్రిగా కూడా ఆయన పనిచేసి ఆ అపారమైనటువంటి అనుభవాన్ని చక్కగా ఒక మోడల్గా మనకి తెనాలి పట్టణంకే కాకుండా మన గుంటూరు జిల్లాకే కాకుండా రాష్ట్రానికి కూడా ఒక మంచి నిర్దేశకం ఇచ్చేసి ఈరోజు ఆయన వెళ్ళిపోయారు. ఆయన స్మృతుల్ని నెమరవేసుకుంటూ ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే దాంట్లో వాళ్ళ అబ్బాయి ఈరోజు అన్నాబత్తుని శివ, ఇది కూడా అదే నెక్స్ట్ తరానికి కూడాను అదే విధంగా అండగా ఉండే విధంగా ఆలోచనల్ని వాళ్ళ అబ్బాయిలో కూడా తను ఇచ్చాడు. తను కూడా శివ కూడా చాలా చక్కగా ఇక్కడ కష్టపడి ప్రజల కోసం మంచిగా పనిచేసి పెడుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా శివ గారి ద్వారా కూడాను మన తెనాలి పట్టణం అలాగే జిల్లాకి కూడాను మంచి కంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఈరోజు ఈ కార్యక్రమంలో నా మిత్రులందరితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం. పూర్వ దృష్టి కలిగినటువంటి తెలుగుదనం ఉట్టిపడేటటువంటి ఒక మూర్తి భవించినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి ఆయన. మీరు చూస్తే ఆయన పంచకట్టు దాని కాడి నుంచి ఆయన నడవడికలు, ఆయన నడిచిన విధానం, జీవన విధానం ఎన్నో.
కౌన్సిలర్గా ఎన్నికై తర్వాత ఆ కౌన్సిలర్ అనే కాకుండా ప్రజా మద్దతుతో చైర్మన్ అయి సాహసోపేతమైన చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. ఇవాళ మన మధ్యన ఆయన ఉన్నాడు అనుకునే అభిప్రాయం ఏంటంటే, ఆయన చేసిన పనులు మార్కెట్ దగ్గర నుంచి గాంధీ చౌక్ దాకా ఆలోచిస్తే ఆ నడక నడిచే ప్రతివాడికి తెలిసిన వాడికి తెలియని వాడికి తెలిసిన వాడు చెప్తాడు. ఇది అన్నాబత్తుని సత్యం గారు చైర్మన్గా ఉన్నప్పుడు సాహసోపేతమైన చర్య. ఎందుకంటే వర్తక సంఘాలన్నీ కూడా వాళ్ళు వ్యాపారస్తులుగా ఉండి చేసుకోలేని పని, చెప్పుకోలేని పని అది. అటువంటి పని ఏమిటి అంటే ఆ షాపుల కన్నా లోతుగా ఉన్నప్పుడు ఉన్న ఇది దాన్ని పూడ్చి వాళ్ళకి వ్యాపార వృద్ధిని, వ్యాపార అభివృద్ధిని చేసిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి సత్యం గారు. అందువల్లనే ఇవాళ సత్యం గారు మన మధ్య ఉన్నాడు అనిపించుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ సంతానం కూడా యోగ్యత సంపాదించుకుంది. సత్యం గారి బాటలోనే వాళ్ళు నడుస్తున్నారు. సత్యం గారి అభిమానులు ఎవ్వరూ వాళ్ళు వదిలిపెట్టలేదు. కనుక వాళ్ళ గమ్యం ఏంటంటే సత్యం గారు నడిచిన నడకే నడుస్తూ ఆయన నడిచిన నడకలోనే మనం ఉన్నతమైన స్థానాన్ని సంపాదించుకోవాలని అభిప్రాయంతో ఉన్నారు. ఆయన భగవంతుడు మాలాంటి వాళ్ళని కూడా వాళ్ళ దగ్గరే అట్టుపెట్టి వీళ్ళందరూ మీకు ఎప్పుడూ కూడా అండగా ఉంటారని చెప్పినట్టుగా మమ్మల్ని వాళ్ళు వదిలిపెట్టరు. అది ఒక రకమైన తృప్తి మాకు, అది ఒక రకమైన నా లెక్కలో.